అందరికీ నమస్కారం. Welcome to my channel. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ pm kisan samman nidhi yojana తరపున ఒక అప్డేట్ అయితే రాబోతోందండి. దానికి సంబంధించిన వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా రైతులందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న pm kisan samman nidhi యోజనకు సంబంధించిన అప్డేట్ అయితే వచ్చిందండి. మనకు 19వ విడత డబ్బులు 2000 రూపాయలను రైతుల ఖాతాలోనికి వేయబోతున్నారన్నమాట. ఇక మన నరేంద్ర మోదీ గారు ట్వీట్ చేయడం జరిగిందనమాట ఎక్స్లో. మన రైతులందరికీ ఈ pm kisan samman nidhi yojana డబ్బుల్ని 6000 రూపాయలు ఉన్న డబ్బుల్ని 10,000 రూపాయలు చేస్తాము అని అయితే ప్రకటించడం జరిగిందనమాట. అయితే దీన్ని ఎప్పటి నుంచి చేస్తారు అని అయితే ఇంకా క్లారిటీ రావాల్సి ఉందండి. 10,000 రూపాయలు రైతుల ఖాతాల్లోనికి పడేకి మనకు ఎన్ని వాయిదాల్లో ఇస్తారు అనేది కూడా ఇంకా క్లారిటీ రావాల్సి ఉందండి. ఈ pm kisan samman nidhi yojana 19వ విడతలో మనకు 2000 రూపాయలు అయితే రాబోతోందండి. ఈ 2000 రూపాయలు మనకు జనవరి చివరి వారంలో లేదా ఫిబ్రవరి మొదటి వారంలో అయితే పడబోతోందండి. రైతులందరూ ఎప్పుడెప్పుడు ఈ pm kisan samman nidhi yojana డబ్బులు పడతాయని అయితే ఎదురు చూడడం జరుగుతోందండి. అయితే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలండి. ఈ pm kisan samman nidhi yojana డబ్బులు పడాలి అంటే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. మీరు మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోవచ్చు, లేదా మీ పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి వెబ్సైట్లో ఈకేవైసీ పైన క్లిక్ చేసి అక్కడ మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి మీ ఆధార్ నంబర్కి లింక్ అయిన మొబైల్కి ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీని ఎంటర్ చేసైనా కూడా మీరు ఈకేవైసీ ప్రక్రియను కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా ఈకేవైసీ చేయించుకున్న తర్వాత మీరు మీ బ్యాంక్ అకౌంట్ను యాక్టివ్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉన్నట్టయితే మీకు డబ్బులు అయితే పడతాయన్నమాట. మనకు ఎన్పిసిఐ లింకింగ్ చేయించుకున్న బ్యాంక్ అకౌంట్లోకి డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద డబ్బులు అయితే పడడం జరుగుతుందండి. అయితే ఈ pm kisan samman nidhi yojana పొందాలి అంటే మనకు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్కి ఎవరికి ఈ pm kisan samman nidhi yojana డబ్బులు రావండి. అంటే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నట్టయితే మీరు రావు. అంతేకాకుండా మీరు భూస్వామి అయితే చిన్న సన్నకారు రైతు కాకుండా మీకు ఎక్కువ పొలం ఉన్నట్టయితే కూడా ఈ పథకం రాదండి.
కేవలం సన్నకారు రైతులకు మాత్రమే ఈ పథకం రావడం జరుగుతుందన్నమాట. వ్యవసాయం చేస్తున్న రైతులకు మనకు పెట్టుబడి సాయం కింద రైతులకు ఆర్థిక సాయం అందించడం కోసం పిఎం నరేంద్ర మోడీ గారు ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇప్పటి వరకు 18 విడతల్లో 2000 రూపాయలు 2000 రూపాయలు ఒక్కొక్క విడతలో రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు 19వ విడత రిలీజ్ చేయడానికి సన్నాహాలు అయితే మొదలయ్యాయండి. ఈ 19వ విడత డబ్బుల్ని రిలీజ్ చేయడంతో మనకు రాష్ట్రంలో కూడా అన్నదాత సుఖీభవ డబ్బుల్ని PM kisan నిధితో పాటే విడుదల చేస్తామని మన మంత్రి పార్థసారథి గారు అయితే చెప్పారండి. కాబట్టి ఈ రెండు డబ్బులు, అన్నదాత సుఖీభవ డబ్బులు, pm kisan samman nidhi yojana డబ్బులు, రెండు డబ్బులు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి అయితే చేరబోతున్నాయండి. ఇది చాలా శుభపరిణామం చెప్పుకోవాలి. రైతులందరికీ ఈ న్యూ ఇయర్లో ఈ శుభవార్తనైతే వినిపించారు మన పిఎం నరేంద్ర మోదీ గారు. ఇదండి లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.